డైలీ సెక్షన్ చేయాలి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి సెక్షన్ చేసుకుంటానే ఉండాలి. లేదని అంటే మళ్ళీ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి. హ్యాపీగా ఉండాలి, లేదు అని అంటే మళ్ళీ రీసర్జరీ అంటేనే భయపడాల్సి వస్తుంది.
ఎంత చిన్న బాబు అంటే ఏడుపు వచ్చేస్తుంది నాకు.
సో ఆయన ఆక్సిజన్ సపోర్ట్స్ తట్టుకుంటా ఈ ఆపరేషన్ అనేది 5 అవర్స్ చేశారు. 5 అవర్స్ చేసి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్న ప్రతిసారి ఆపేసి దానికి
కాబట్టి మేడంకి ఫోన్ చేస్తే గుంటూరు నుంచి వచ్చారు హెల్ప్ చేయడానికి. సో మేడంకి తోచిన సాయం మేడం చేశారు.
ఇది ఏదైతే ఉందో ఎక్స్రే ఉంది కదా మేడం, పైప్ గ్యాస్ట్రో నుంచి వచ్చే పైప్ అనేది ఇక్కడ లంగ్స్లో అటాచ్ అయిపోయింది. వచ్చే పైప్ అనేది ఇక్కడ లంగ్స్లో అటాచ్ అయిపోయింది.
ఓకే.
ఈ పైప్ అనేది వేస్తే ఇక్కడ దాకా రావాలి 18 సెంటీమీటర్స్.
ఓకే.
ఇక్కడ నుంచి వచ్చి అది లంగ్స్లోకి అయ్యి ఇట్లా పైకి తగ్గుతుంది, మళ్ళీ పైకి హెచ్ షేప్లో వస్తుంది.
ఓకే, ఇట్లా.
సో ఇక్కడ దాని గురించి అన్నా మేము సెకండ్ ఒపీనియన్కి మళ్ళీ వేరే చోటుకి వెళ్దామని అంటే ఇక సార్ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇలా రిపోర్ట్ రాసి ఇచ్చారు మాకు. మీరు ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఆపరేషన్ మ్యాండేటరీ అని చెప్తే ఇక మా రిలేటివ్స్ కొంతమంది ఉండి పలానా హాస్పిటల్కి వెళ్దాం, అక్కడ రికవరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పారు. ఎక్కువ ఉండిద్ది అని అంటే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు డాక్టర్ పూర్ణచంద్రరావు అని మేము ఆయన దగ్గర చేర్చుకున్నాం మేడం. ఆయన ప్రీవియస్ ఇలాంటి కేసులు చాలా చేసి వచ్చాడంట. సో అందుకని రికవరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందని చెప్తేనే మేము ఆపరేషన్కి మూవ్ అయ్యాం. మూవ్ అయిన తర్వాత అంతా బాగానే ఉంది అని అనుకునే లోపు మళ్ళీ ఏదైతే పైప్ ఆపరేషన్ కనెక్ట్ చేస్తారో అది అనేది ఇలా కనెక్ట్ చేశారనమాట పైపు.
ఓకే.
అది అనేది ఇలా దగ్గరికి స్టిచ్ అయిపోయింది. ఇంకా ఇదే ఇంతే గ్యాప్ ఉంది. మొన్న మళ్ళీ అపోలోలోకి వెళ్ళాం మొన్న 17కి. ఎండోస్కోపీ చేయడానికేమో మా బాబుకి సర్టెన్ ఏజ్ కూడా కాదు, చిన్న బాబు, డేస్ బేబీ.
కాదు, చిన్న బాబు.
ఏం చేయాలి ఏంటని అంటే అక్కడ సీనియర్ గ్యాస్ట్రో డాక్టర్ రమేష్ శ్రీనివాసరావు అని ఆయన త్రూ ఆయన చేశారు మేడం. ఒకటి చేశారు ఆయన డైల్యూషన్. అది 0.5 mm, యాక్చువల్గా 0.9 mm చేయాలంట. సో జనరల్గా అయ్యేది మాకేంటంటే ఇట్లా అయింది.
జనరల్గా
ఇందులో టైప్ 5 వేరియంట్స్ ఉంటాయి, ABCDEF అని. మనది టైప్ సి వచ్చింది.
ఓకే.
ఇట్లా మన పైనుంచి వచ్చేది ఓపెన్లో ఉంటుంది, కింద నుంచి వచ్చేది లంగ్స్లోకి అటాచ్ అయిపోయింది.
కిందకు వచ్చేది
సో మళ్ళీ దీని నుంచి దీనికి అటాచ్ చేసే లోపు మనకి డిస్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంది. నార్మల్గా బేబీస్కి అనేది డిస్టెన్స్ అనేది ఎవరు మ్యాండేటరీ చెప్పలేరంట. సో అది ఏదైనా సర్జరీ చేస్తేనే మ్యాక్స్ 3 సెంటీమీటర్స్ ఉండాలి, అది దాటితే చెప్పలేమన్నారు. చేయించిన తర్వాత ఫీడింగ్ ఇష్యూ వచ్చిన తర్వాత అప్పుడు
ఆపరేషన్ ఎంత ఎక్స్పెన్సెస్ అయ్యాయి?
ఆపరేషన్కి 15 lakhs చెప్పారు మేడం. 15 lakhs చెప్తే మేము అందరి దగ్గర ప్రొక్యూర్ చేసి ఫస్ట్ అయితే ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేసిన తర్వాత ఇలాగ అయిపోయింది. ఇది స్టిచ్చెస్, ఇటు పక్క స్టిచ్చెస్ ఉన్నాయి, ఇది స్టిచ్చెస్, ఇది స్టిచ్చెస్. అది ఇట్లా అయిపోయేసరికి మిల్క్ అనేది తీసుకోలేకపోతున్నారు. మనకి నార్మల్ గానే లాలాజలం అనేది మనకి ఇక్కడ క్రియేట్ అయ్యే లాలాజలం తీసుకోలేకపోయి డైలీ సెక్షన్ చేయాలి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి సెక్షన్ చేసుకుంటానే ఉండాలి.
ఫీడింగ్
లేదనంటే మళ్ళీ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి.
అంటే టైం తీసుకునైనా చేయించచ్చా? యాజ్ ఇమీడియట్లీగా చేయించాలి.
అంటే యాక్చువల్గా 3 months దాటిన తర్వాత నార్మల్ బేబీస్కి ఎవరికైనా ఎండోస్కోపీ చేయాలంట. మాకేమో ఇంత టైం లేదు, అది చేస్తేనే ఏంటనేది తెలుస్తుంది.
మనకు ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. అవును.
సో దాని గురించి అని 0.5 mm ట్రై చేస్తారు ఫస్ట్, అది బేసిక్. యాక్చువల్గా 0.9 mm చేద్దామన్నారు. అది చేస్తే మళ్ళీ ఏదైతే మనం కనెక్ట్ చేస్తున్నామో మళ్ళీ ఊడిపోయింది, మళ్ళీ రీసర్జరీ అయిపోయింది. ఇప్పటికే దానికి బేబీ కదా మేడం, తట్టుకోలేక చాలా ఫైట్ చేశాడు.
చాలా తక్కువ.
చూడ మళ్ళీ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పడిపోతూ ఉన్నాయి అప్పుడప్పుడు, హెవీ బ్రీతింగ్ అవుతూ ఉంది. మనకి లంగ్స్లో నుంచి దాన్ని ఇట్లా టచ్ చేసేసరికి మళ్ళీ అప్పుడప్పుడు హెవీ బ్రీతింగ్ అయ్యి ఇక్కడ లొట్టలాగా వస్తుంది అన్నమాట.
తీసుకోలేకపోతున్నాను.
తీసుకోలేకపోతున్నాడు. ఇంకా మేము రాత్రి డిశ్చార్జ్ అయ్యాము మేడం అక్కడ నుంచి.
నైటే వచ్చారు మీరు.
హైదరాబాద్ చెప్పి
వాళ్ళు ఏం చెప్పారండి?
వాళ్ళు ఏం చెప్తారంటే బయట ఎక్కడన్నా బెడ్ కొనుక్కోమన్నారు మేడం.
మీ హెడ్ కొంచెం హైట్.
ఇక్కడ ఆపరేషన్ అయింది.
ఇది ఇంకా ఇప్పుడు యాక్చువల్ డ్రెస్సింగ్ చేయాలి.
తగ్గిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ సర్జరీ చేయించారు.
అంటే మళ్ళా రేపు తెలిసే దాన్ని బట్టే ఉంటుంది మేడం, అదే అర్థం కావట్లేదు ఇప్పుడు ఏంటి what next step అనేది అర్థం కావట్లేదు. 0.9 mm చేసినప్పుడు అంతా ఓకే అయితే హ్యాపీగా ఉంటుంది, లేదు అని అంటే మళ్ళీ రీసర్జరీ అంటేనే భయపడాల్సి వస్తుంది. ఇప్పటికీ ఆ సర్జరీకి ఒక సర్జరీ కంటే తట్టుకుంటారు బేబీస్, బేబీస్ అనేది, మళ్ళీ రీసర్జరీ అంటేనే
ఏం లేదండి, అందరం ప్రే చేస్తాము, దేవుణ్ణి కోరుకుంటాము. చిన్న బాబు, ఎంత చిన్న బాబు అంటే ఏడుపు వచ్చేస్తుంది నాకు.
ఇదే ఇంకా చూడలేదు మేడం. ఇంకా ఆయన ఆక్సిజన్ సపోర్ట్స్ తట్టుకుంటా ఈ ఆపరేషన్ అనేది 5 అవర్స్ చేశారు. 5 అవర్స్ చేసి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్న ప్రతిసారి ఆపేసి దానికి ఇదైపోయింది మేడం. ఏం అర్థం కావట్లేదు నాకు. Thank you so much.
So వాళ్ళ బాబు చిన్న బాబు అండి, మంత్స్ ఎన్ని మంత్స్ అండి?
Just 30, last month 16th delivery అయింది మేడం. ఈ వీక్ 1 మంత్ అయిపోయింది.
1 మంత్ బేబీ ఎంత స్ట్రగుల్ అవుతున్నాడో మనం వింటున్నాం, వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ నెంబర్ అయితే నేను ఇస్తాను, ఖచ్చితంగా మీకు తోచిన సాయం చేయండి. నా వంతు అయితే నేను అందించాను. ఇది ఒక్కరితో అవుతుందంటే అవ్వదు కదండి, ప్రతి ఒక్కళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
So hi అండి, నమస్తే అందరికి. సో ఈ సిచ్యువేషన్ నిజంగా కళ్ళ ముందు ఒక తండ్రి తల్లి బాధపడుతుంటే ఎలా ఉంటుందో ఇక్కడ చూస్తే తెలుస్తుంది. 1 మంత్ బాబు, తనకి ఫుడ్ బ్యాగ్ ప్రాబ్లం అవడం వల్ల సర్జరీ జరిగింది. అండ్ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న, తను జాబ్ కోసం Hyderabad కి వచ్చిండు. అన్న అండ్ అన్న వాళ్ళ వైఫ్ చిన్న జాబ్ చేసుకుంటున్నారు. తన బాబుని కాపాడుకోవడానికి తన స్థాయికి మించి ప్రయత్నం చేస్తున్నాడు. సో దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోచిన సాయం చేయమని నేను అడుగుతున్నా. అండ్ ఇట్లా కేసు ఉందని చెప్పేసి నాకు తేజస్విని సిస్టర్ చెప్పింది. సో అన్న కాల్ చేసి అప్రోచ్ అయ్యా.
అండ్ నేను కూడా హెల్ప్ చేసే స్టేజ్ లో లేను కాబట్టి మేడంకి ఫోన్ చేస్తే గుంటూరు నుంచి వచ్చారు హెల్ప్ చేయడానికి. సో మేడంకి తోచిన సాయం మేడం చేశారు. సో ఒక్కళ్ళు హెల్ప్ చేస్తే అవ్వదు. సో దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క వన్ డే ఖర్చు ఆపుకొని అన్నకి మీకు తోచిన సాయం కింద స్కానర్, బ్యాంక్ డీటెయిల్ పెడుతున్నా. సో దయచేసి హెల్ప్ చేయండి. ఇంత చిన్న బాబుని నిజంగా మనము చిన్న సూది గుచ్చుకుంటేనే తట్టుకోలేము. అలాంటి ఇంత చిన్న బాబుకి ఎన్ని సర్జరీలు అవుతున్నాయంటే జస్ట్ వన్ డేకి 5 డ్రాప్స్ అన్న, జస్ట్ 5 డ్రాప్స్ లిక్విడ్ మీద బతుకుతున్నాడు అబ్బాయి.
అంతే.
సో దయచేసి మీరు ఎంత తొందరగా సాయం చేస్తే అంత తొందరగా క్యూర్ అవుతాడు. అండ్ ఒకటే ఒక సర్జరీ ఉంది, అయితే 3 lakhs లో అయిపోతుంది, లేకపోతే 15 lakhs.
15 lakhs.
దయచేసి ఈ వీడియో ఒకవేళ మీరు హెల్ప్ చేసే సిచ్యువేషన్ లో లేకపోతే అట్లీస్ట్ మీ స్టోరీలో అలా పెట్టండి. అండ్ అన్నకైతే ఇక్కడ లోకల్ ఎవరు తెలియదు. ఒకవేళ ఈ వీడియో రాజకీయ నాయకులు చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కూడా మీరు హెల్ప్ చేయండి. అండ్ మీరు తోచిన సాయం మీరు ఖచ్చితంగా చేయండి. దయచేసి మీరు అందరికీ వేడుకుంటున్నాము. అండ్ ఇది ఫేక్ వీడియో అయితే కాదు, మేము జెన్యున్ గా వచ్చి ఇక్కడ చూసే చేస్తున్నాం. అండ్ ఇలా ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ మీరు అందరు చూస్తే కానీ నమ్మరు తప్ప. సో అందుకని ఇలా చేయాల్సి వస్తుంది. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. మా వంతు హెల్ప్ మేము చేసాం, మీ ముందుకు తేవడానికి మీ వంతు హెల్ప్ మీరు ఖచ్చితంగా చేయండి. Thank you.